మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, కానీ స్మార్ట్ ఇన్కమ్ ఉందా? మీ ఫోన్లో రీల్స్ చూస్తూ టైం వేస్ట్ చేస్తున్నారా, లేక డబ్బు సంపాదిస్తున్నారా? మా రైతులు ఆ స్మార్ట్ ఫోన్ నుండే లక్ష రూపాయలు ప్రతి నెలా సంపాదిస్తున్నారు. ఎలాగో ఈ వీడియోలో చూడండి. నాలుగు వేల మంది రైతులు మా AIMKART యాప్ ప్లాట్ఫామ్ని వాడి ఆర్కాసవి సాగుతో ఏటా నాలుగు వందల కోట్ల రూపాయల టర్నోవర్ని సాధిస్తున్నారు. టెక్నాలజీ వాడితే రిజల్ట్స్ ఉంటుంది, ఇలా ఉంటుంది. This is the power of technology. ఈ టెక్నాలజీని అందరికీ ఇవ్వాలనే మేము కోట్లు ఖర్చు చేసి ఒక అద్భుతమైన డిజిటల్ ప్లాట్ఫామ్ని బిల్డ్ చేశాము. ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లాగా మన రైతాంగానికి AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ అలాగా మీకు ఇది లైఫ్ టైం ఫ్రీ యాక్సెస్. బయట కన్సల్టెన్సీకి వేలు ఖర్చు పెట్టకండి, ఆ డబ్బు మీ పంట పెట్టుబడికి వాడండి. మేము ఫ్రీగా ఇచ్చే ఈ సపోర్ట్ సిస్టమ్ని వాడుకోండి. రసాయనాలు, కెమికల్స్ లేకుండా పంట పండించడం కష్టం అనుకుంటున్నారా? మా గ్యాప్ గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ పద్ధతిలో అది చాలా సులభం. భూమిని కాపాడుకుంటూనే దిగుబడిని డబుల్ చేసుకోవచ్చు. సాంకేతికత సామాన్యుడికి అందినప్పుడే దేశం నిజంగా అభివృద్ధి చెందుతుంది. మీ ఫోన్లోని మీ వ్యవసాయ ఆయుధంగా మార్చుకోండి. కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి, వెబినార్ లింక్ వస్తుంది. ఇది ఎలా చేయాలో మా వెబినార్లో నేర్పిస్తాము. వెబినార్ రుసుము తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. ఇది సీరియస్నెస్ కోసం మాత్రమే పెట్టింది. ఫ్రీగా ఇస్తే చాలామంది రిజిస్టర్ అవుతున్నారు, వెబినార్ అటెండ్ అవ్వట్లేదు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేసి వెబినార్ రిజిస్టర్ అవ్వండి. ఇది కేవలం సీరియస్ ఉన్న రైతులకు మాత్రమే. వెబినార్లో కలుద్దాం. జై హింద్.